ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ స్వాగతం. ఈనాటి ధర్నా కార్యక్రమం ఒక చారిత్రకమైనటువంటి సందర్భంలో మనం నిర్వర్తించుకుంటున్నాం. టీపీటీఎఫ్గా అనేక ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యం ఉన్నటువంటి సంఘము ఈరోజు ఎస్ఎస్ఏ ఉద్యోగులు డిసెంబర్ పది నుంచి జిల్లా కేంద్రాలలో అంతకన్నా మూడు రోజుల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టడం, పది నుండి సమ్మెకు వెళ్తున్నామని చెప్పిన సందర్భంలో వాళ్ళ TPTF తనంత తనుగా ఈ సమస్యలో న్యాయం ఉంది, వారి కోరికలలో న్యాయం ఉంది అనేటువంటి భావించి మాకు ఎవరు మీ సంఘం నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వకుండా ముందే మేము మీ ఉద్యమానికి మద్దతు ఇస్తూ మేము ఒక లేఖ విడుదల చేశాం, పత్రికా ప్రకటన కూడా విడుదల చేశాం.
ఈ సందర్భంగా ఏఐపీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి రాము, ఎస్కేఎం నాయకులు టి సాగర్, పశ్య పద్మ తదితరులు ప్రసంగించారు.
చేసిన తర్వాతనే మీ సంఘ నాయకులతో మాట్లాడి ఆఫీస్లో కూర్చోబెట్టుకొని మరి ఎలా ఈ ఉద్యమాన్ని నడపాలి, ఎలా చేయాలి అని సందర్భం వచ్చినప్పుడు మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు TPTF మీ వెన్నంటి ఉంటుంది. ఎందుకంటే పోరాట సంఘంగా ఇవాళ TPTF ఎవరి పక్షాన ఉంటుంది అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వారి పక్షాన తప్పకుండా నిలబడుతుంది. ఉపాధ్యాయ సంఘం టీపీటీఎఫ్గా ఎవరి వైపు ఉంటుందంటే ఎవరెవైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా మీకు రావాల్సిన హక్కులను సాధించే వరకు TPTF అన్ని శ్రేణులు, అన్ని జిల్లాల శ్రేణులు మీ వెంట ఉంటాయి. మీకోసము ఇలా టీపీటీఎఫ్గా మేము ఒక కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. అవి ముప్పై మూడు జిల్లా కేంద్రాలలో మీ ధర్నా శిబిరాలలో ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ అందులో మీరు కరపత్రం చదవండి. చదివితే తప్పకుండా టీపీటీ యొక్క ఉద్దేశం ఏమిటి, TPTF యొక్క లక్ష్యం ఏమిటి, ఒక ఉపాధ్యాయ సంఘంగా మీరు విద్యాశాఖలో సమానంగా పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగులుగా మేము గుర్తిస్తున్నాం కాబట్టి మీరు మీరు చేస్తున్నటువంటి పనికి తప్పకుండా తగిన ప్రతిఫలం ఉండాలి. ఆ ప్రతిఫలం ఏంటిదంటే వారి ఇచ్చిన హామీ రెగ్యులరైజ్ చేయడం తప్ప వేరే పరిష్కారం లేదు అని బలంగా నమ్మేటువంటి సంఘం TPTF. కాబట్టి ఇవాళ ఏ సంఘము ముందుకు రాకున్నా ఇవాళ ఫెడరేషన్గా మీ వెనుక ఉండాలి, మీ న్యాయమైన కోరికలు నెరవేరాలంటే ఒకటి సదుద్దేశంతో తప్ప వేరాటి లాభాపేక్ష లేకుండా పనిచేసేటువంటి సంఘం ఏకైక సంఘం ఇవాళ నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి సంఘం ఏదైనా ఉంది అంటే అది TPTF. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కానీ అనేక సామాజిక ఉద్యమాలలో టీపీటీఎఫ్గా మేము పాల్గొన్నాం. మా శ్రేణులు అన్ని రకాలుగా ముందున్నాయి. ఈరోజు మీ ఉద్యమంలో కూడా మీరు మొదటి నుంచి చూస్తున్నారు, మీ జిల్లా కేంద్రాల్లో ఫెడరేషన్గా మా జిల్లా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీ టెంటును సందర్శించి మీకు సంఘీభావం తెలపడం, ఆర్థిక సహాయం చేయడము, మీ ర్యాలీలలో పాల్గొనడం, మీకు వెన్నుదన్నుగా అన్ని రకాలుగా ఉన్నారు. మీ సమస్యలు పరిష్కారం ఎంతవరకు తప్పకుండా మీ వెంట మేము ఉంటామని తెలియజేస్తూ.